దాన్ని చాలా సద్వినియోగం పరచుకోవాలి మనం. ఎందుకంటే కనీసం మనం 11 గంటలకు స్టార్ట్ చేసినాం, ఒక గంట సేపట్లో అయిపోతుంది చెప్తే. కానీ సాయంత్రం వరకు ఉపవాసం ఉంటే కొంచెం సమయాన్ని కొంచెం మంచి విషయాన్ని చెప్పుకోగలిగే శక్తిని ఇవ్వగలిగితే, మీరు వినగలిగితే చెప్పాలనే ఆలోచనతో కొంచెం సమయాన్ని ఎక్కువ తీసుకున్నాం. లేదంటే తొందరగా పూర్తి చేసేస్తాం. మీరు ఎట్లంటే అట్లా మేమైనా వదిలేస్తాం. అట్లయినా చిన్న చిన్నగా ఉంటాయి కథలన్నీ. మూడో కథనే పెద్ద ఉంటుంది, నాలుగో కథ అయితే మళ్ళీ చిన్నగా ఉంటుంది. ఆ విధంగా మామాలు నాలుగో కథ ప్రారంభ. అక్షతలు పూర్వకం కథ వింటూ ఉండండి. ఏం కాదు, కూర్చుంటే దేవాలయంలో కూర్చున్నాం, భగవంతుడి ముందర కూర్చున్నాం. మేము కొల్లాపూర్ మహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళినాం. పొద్దున వెళ్ళినప్పుడు అమ్మవారికి స్నానం చేస్తున్నారు. 11 గంటలు 11 గంటలు చేస్తున్నారు. ఆ దర్శనం చాలా అద్భుతంగా ఉంటుంది. మనం చూడాలనే కోరిక. 2 గంటలకి మొత్తం ఆరతి అయిపోయి అమ్మవారి అలంకారం అవుతారు. అప్పటిదాకా ఇక పోవాలని ఉన్నది. అడిగితే ఏమన్నారంటే, లోపలికి మళ్ళీ పోవాలంటే మళ్ళా ఆ 10 నిమిషాల కంటే ఎక్కువే ఉంచాయా, మళ్ళీ 2 గంటల దానికి పోయి ఒక ఆయన అడిగినా, అయ్యా మీరు ఎక్కడో దర్శనం ఇప్పించయ్యా అంటే మనిషికి 200 అయ్యారు. 5 వందల 10, 5 మంది ఉన్నాం, 1000 రూపాయలు. అప్పుడు అడిగితే ఎంతసేపు అని కూర్చొని అన్నారు లోపల. 200 ఇచ్చాము, మేము 1 గంట పోయినాం లోపల. ఇంతే ఉండదు అమ్మవారు. అభిషేకం అయ్యి అన్ని అలంకారం చేసే వరకు ఒక గంట సేపు లోపల ఉన్నాం. అద్భుతం. అటువంటి దర్శనం మళ్ళా రాదు, మళ్ళీ చేయలేము మనం. ఒక గంట సేపు అమ్మవారికి ఎదురుగానే ఉన్నాం, అన్ని అభిషేకాలు అర్చనలు అయ్యేంత వరకు. 2 గంటలు ఆర్తిస్తారు మొత్తం. 3 పూటలా వస్త్రాలు మారుస్తారు, 3 సార్లు అభిషేకాలు చేస్తారు, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం. అయితే ఆ 2 గంటలు ఎక్కడ పోయినా ఆనందం అద్భుతం. సంపదంతటికి మూలం ఎక్కడ ఉందంటే కొల్హాపూర్ మహాలక్ష్మి అట. డబ్బంతా అక్కడి నుంచే సంపద అందరికీ వస్తుందట. అన్ని ఊళ్ళకు పోవాలంటే ఎక్కడ ఉన్న లక్ష్మి రావాలన్నా రిజర్వ్ బ్యాంక్ మాత్రం అక్కడేనట. శక్తి పీఠం. అట్లాగే మనం కూడా ఇప్పుడు అట్లాగే ఉంటున్నాం. కాళ్ళు వస్తూనే ఉన్నాయి, వినోదాలు గంటసేపు కొత్త కదా, అట్లాగే ఉంటాయి. ఎన్నడూ కూడా శక్తి పీఠం చాలా శక్తివంతమైన. అట్లన్నా మన జీవితాలు మార్చి మనందరికీ సంపద ఇవ్వాలని, మా భక్తులందరికీ, మా గదిలకి, మా దేవాలయాలు ఉన్న కమిటీ మెంబర్లు అందరూ మంచిగా డబ్బుతో డెవలప్ కావాలని. మన అమ్మవారిని కోరుతాం. అంతసేపు ఉన్నాను, గంటసేపు ఉన్నాను. ఏ దేవాలయానికి వెళ్ళినా మీరు ఇచ్చిన పైసలే, వీళ్ళంతా బాగుండాలని కోరుకోవటమే. లోక కళ్యాణం కోసం, లోకమంతా బాగుంటే లోకంలోనే కాదు నేనున్నాను, నేను కూడా బాగుపడతాను. అందుకొరకే దేవాలయాలు ఖాళీ ఉన్నప్పుడల్లా పోవటమే మన పని, అన్ని చూసి రావటమే. అందుకే కొంచెం సమయం ఎక్కువైనా సరే మరి సావధానంగా కూర్చుని వింటారని ఆశిస్తున్నాం. బోల్ రమా శ్రీ సత్యనారాయణ స్వామి భగవానికి.
స్కాంద పురాణాంతర్గతే రేవాఖండే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత చతుర్థోధ్యాయ ప్రారంభ. ఆ విధంగా మామూలు ఏం చేశారట, ఆ వచ్చిన మహారాజు ఇచ్చిన ధన సంపద అంతా మూటల్లో కట్టుకున్నారు. ఆ మూటలన్నీ తీసి పడవ ప్రయాణం కనుక పడవలు పెట్టుకొని బయలుదేరుదాం అనుకున్నారు. శ్రీమన్నారాయణుడు పరీక్షించదలిచాడు. ఈయనకు ఎట్లా సంపద వచ్చింది? డబ్బు రాగానే ఒక ఇల్లు కట్టుకోగానే, ఒక ఇల్లు కట్టుకోగానే, 50,000 కాస్త 1,00,000 రూపాయలు జీతం రాగానే కొంచెం అహంకారం మనకు వచ్చేస్తుంది. అట్లాగే సంపద రాగానే ఎవరా వాళ్ళ కష్టాలకి ఆయన ఏం కాదు అనుకుంటాం అనుకొని అహంకారపూరితంగా ఉంటాం. డబ్బు అట్లాంటిది. మంచి మంచి మహానుభావులు చేసి మానేస్తాం. డబ్బు వస్తే అనుమానం అవుతారు, అహంకారం వచ్చేస్తుంది. ఆ విధంగా వైద్యుడు కూడా కొంచెం ఆవరించింది. భగవంతుడు పరీక్ష చేయదలిచి వైకుంఠం నుంచి కిందికి వచ్చాడట. భక్తుల్ని ఎట్లాగా ఆడిస్తాడు? పుట్టపెట్టంటే బంగారం నగ కాదట. బంగారాన్ని ఎన్నిసార్లు ఆడిస్తే నగైతే మనం పెట్టుకునే చెవులు కానీ, ముక్కు తిద్దలు కానీ, పుస్తే కానీ, ఉంగరం కావాలన్నా ముమ్మారు దాన్ని కాల్చాలి. భక్తుల్ని కూడా ఆయన్ని బాధ పెట్టాలి. భక్తులకే కష్టాలు వచ్చాయా, నేను ఎన్ని పూజలు చేస్తున్నాను, నాకు ఇంత చేస్తున్నాను, నాకు ఏం గుర్తుపెడుతున్నాడు అంటాడు. నిన్ను నైపుణ్యం చేయటానికే నీకు కష్టాలు పెడుతున్నాడా భగవంతుడు. ఈ కష్టాలు పెడుతుందంటే నీకెంత ఓపిక ఉంది అని చూస్తాడు. ఎట్లా అంటే శిలతో చెక్కితే శిల్పం అవుతుంది, లేకపోతే గడప అవుతుంది. 4 సార్లు చెక్కితే గడప అవుతుంది. మామూలు బొమ్మకి మామూలుగా గడపలాగా వదిలేస్తారు, అది తొక్కుతూ ఉంటారు. శిల్పం కావాలంటే కన్నుకు 1000 దెబ్బలు కొడతాడు శిల్పి. ఈ బొమ్మ అయ్యేదానికి 1000 దెబ్బలు కొడతాడు, ముక్కుకు 1000 దెబ్బలు కొడతాడు, 1,00,000 దెబ్బలు కొడతాడు. పెదాలు కావాలంటే కింది పెదవులు, మీది పెదవులు, చెవులకు కావాలన్నా 1,00,000 దెబ్బలు కొడతాడు, చేతులకు, గోళ్ళకు, ఆభరణాలకు ఇన్ని దెబ్బలు కొడితే శిల్పం ఇవాళ మనను ఏం చేస్తుంది? ప్రాణప్రతిష్ఠ తీసుకొని మన కోరిక నెరవేరుస్తుంది. మరి ఆ శిల్పం లోపలుండే దేవుడు అనుకుంటున్న శిల్పం ప్రాణంతో ఉండి మనకు కళరూపంలో మనం ఆకర్షించాలంటే అభిషేకాలు చేయాలా, అర్చనలు చేయాలి, వస్త్రాలు కొత్తవి కట్టాలి, పూలమాలలు వేయాలి. మా యొక్క మరి కొత్తగా ప్రెసిడెంట్ అయిన మన నాగేంద్ర గారి గారు పూల దండలకు 1000 రూపాయలు అయినాయి. 150 రూపాయలకు దండ అంటే మరి 3000 రూపాయలు అంటే అమ్మ ఇవాళ మొదలై రేగయ్యాలి ఏం చేస్తుంది? 10 రూపాయలు ఉంటే 100 రూపాయలు చెప్తుంది ఇవాళ పంటనాడు. మరి 100 రూపాయలు అయితే 1000 రూపాయలు అయితే మరి దండలకి ఎట్లా అంటే మన నాగేంద్ర చెప్పేవాళ్ళు సరే అంటే నాగేంద్ర గారి పూల దాత మనకి ఇవాళ దేవాలయంలో ఉండే దేవతలు కలకల కనబడుతారంటే ఏం చేసినా పూలు వేస్తే దానికి అందం. ఆ కళ రెట్టింపు కావాలంటే మేము అభిషేకాలు చేసినా పూలతో అలంకరిస్తేనే భగవంతుడు మనకు రెట్టింపు అందాన్ని ఇస్తాడు. అంతసేపు స్వామి చూడాలనిపిస్తుంది పూలతో అలంకరిస్తేనే కదా. మరి ఈ కొబ్బరి మట్టలన్నీ రోజులు కొట్టలేదు, భగవంతుడి కోసం ఏకాదశి కోసం ఆ కొబ్బరి మట్టలు నిలుస్తున్నాయి కనుక కిందికి వచ్చాయి.
అమ్మ ఇంటి పక్కనే ఉంటది. మరి ఆమె ఈ యొక్క మట్టలను తెచ్చింది. ఆమె లేదు కానీ ఆమె చెప్పకుండా మేము తీసుకొచ్చినాం పూజ కోసం. ఇవన్నీ మనం ఎవరో పెంచలే కదా అవన్నీ. అవి దీనికోసం అక్కడ వచ్చినాయి. పువ్వులు పూజ కోసం వచ్చే దాని పుణ్యం వచ్చినట్టు. ఆ పువ్వులే వ్యభిచారం కొల్లకి పోవచ్చు, ఆ పువ్వులే ఒక ఎమ్మెల్యే మెడలోకి పోవచ్చు, ఒక లండాల పంట మెడలోకి పోవచ్చు, ఆ పువ్వులే మరి ఎక్కడికైనా పోవచ్చు. పువ్వులు పుణ్యం చేసుకుంటూనే భగవంతుడికి చేరుతాయి. ఈ ఆకులు కానీ ఏమి కానీ ఆ పువ్వులు ఒక దేనికి దాన్ని ఏమంటారు, వహించుకోవచ్చు, బారుకోవచ్చు. ఆ పువ్వులే పువ్వులు కడతారు కదా అక్కడ కూడా. మరి దేవాలయానికి రావాలంటే పుణ్యం చేసుకున్న పువ్వు అయి ఉండాలి. మనం కూడా పుణ్యం చేసుకున్నాం కనుకనే ఏకాదశి మహాపర్వదినం రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలని మనకు సంకల్పం కలిగి భగవంతుడు మనం ఇక్కడికి చేర్చాడు. ఎంతో అదృష్టవంతులు కదా. ఈ ఆనందం ఎన్ని లక్షలు కోల్పించినా పొందలేదు. అట్లా కారణమైన వాటి అహంకారం వచ్చి ఆ యొక్క మామ అల్లుడు సంపద రాగానే ఉలిక్కి పడటం, ఉలిక్కి పడడం చేత భగవంతుడు పరీక్ష పెట్టగలిగి పైకెళ్ళి కిందికి వచ్చి సన్యాసి రూపంలో వచ్చి, అయ్యా నీ మూటలలో ఏమున్నాయి అని అడిగాడు. ఈయన పరిహాసం ఆడాడు. అంటే వీడెవడో నా సంపదంతా తీసుకుపోతాడేమో, ఇటువంటి వారికి మనం సరైన సమాధానం ఎవరు చెప్పాలని చెప్పి నా మూటలలో ఆకుకాయలు ఉన్నాయని అసత్యం పలికినాడు. పలకగానే తదాస్తు, నువ్వు అనుకున్నదే అవుతాది. ఎప్పుడు అందుకే మన వారు మంచి కోరమన్నారు. తదాస్తు దేవతలు ఉంటారా, నువ్వు మంచి వరకు మంచి చెయ్యి, మంచి చెప్పు అని చెప్తూ ఉంటారు. చెడు ఎప్పుడు చెప్పకు, చెడు ఎప్పుడు చేయనంటుంటారు. నువ్వు మంచి జరిగితే మంచి అవుతుంది. మనం మంచి తెలిసినాకనే ఇంతమంది వచ్చి కూర్చున్నారు. మంచి జరగకపోతే కొట్లాటకి వస్తారా మీరంతా? నా ఎంబడి కొట్లాటకి రమ్మంటే నా గుడికే పోతున్నా, నాకు కొట్టుకోడు అంటే మీరు ఎవరైనా వెళ్తారా? రారు కదా. మరి గుడికి వెళ్ళి పూజ పెడతారంటే వస్తారు. కనుక ఆ విధంగా ఆయన ఏం చేసినాడు, అయ్యా ఇందులో ఆకుకాయ తీగలు ఉన్నాయి, తదాస్తు నువ్వు అలానే జరగాలి అని చెప్పి ఆయన బయలుదేరి వెళ్ళిపోయినాడు. మా అమ్మ ఇద్దరు మూటలు పిలుస్తున్నారు. ఆ మూటలు ధనం ఉన్నప్పుడు బాగా బరువుగా ఉంది. ఆ యొక్క పడవలు కిందికి భూమిలోకి నీళ్ళతో మునుగుతూ ఉన్నాయట. మరి ఈ ఆకుకాయ తీగలు ఆకలైతాయి కనుక ఆ పడవ తేలాడుతున్నాయని, ఏం రా తేలాడుతున్నాయని మామ ఇద్దరు మూటలు చూసుకున్నారట. చూసుకుంటే అందులో ఆకుకాయ తీగలు అయిపోయాయట. భగవంతుడు కొబ్బరికాయ నీళ్ళు ఎట్లాగైతే వస్తాయో ధనాన్ని కూడా అట్లే ఇస్తాడు. వెలగ పండు మింగిన హంతి ఏదైతే ఏనుగుతో వెలగ పండు పుట్టుకుని మింగేస్తుంది అది తెరసేపట్ల, అట్లాగే మన సంపదను కూడా గుంజేస్తాడు. కొబ్బరికాయలు నీళ్ళు ఎట్లా వస్తాయో సంపద అట్లాగే వస్తుంది. ఏనుగు మింగిన వెలగ పండుగా మన సంపద కూడా సంఘానికి వస్తుంది భగవంతుడి యొక్క అనుగ్రహం లేకపోతే. అందుకని అది సంపద అంతా ఆకుకాయలుగా తీగలుగా మారిపోయాట. చూసి మరి బాధపడుతూ ఆ మహానుభావుడి దగ్గరికి కారణం స్వామి మమ్మల్ని క్షమించండి, మీతో మేము అసత్యం పలికినందుకు మా సంపదంతా మాయమైపోయి మా సంపద మాకు వచ్చినట్టుగా దీవించు స్వామి చెప్పగా ఆ యొక్క స్వామి విధంగా చెప్పాడట, నువ్వు షావుకారి సత్యనారాయణ వ్రతానికి వచ్చావు, కావున మరి యొక్క ఆ యొక్క సన్యాసి రూపంలో ఉన్న వారిని పరిహసించావు, తప్పు చెప్పావు, మరి అసత్యం చెప్పావు కనుక నీకు ఇటువంటి దుస్థితి కలిగింది. వెంటనే సత్యనారాయణ వ్రతం చేయి, నీ భార్య పిల్లలు బాగుంటారు, నీ సంపద నీకు వస్తుందని చెప్పగా, ఓ సత్యదేవా, నువ్వు చేస్తున్న అపరాధాన్ని ఈ కష్టాలు ఎందుకు కలిగిస్తున్నావు స్వామి, ఇంటికి వెళ్ళగానే తప్పకుండా వ్రతాన్ని చేస్తానని మొక్కుకోగానే ఆ కుండలో ఉన్న ఆకుకాయలు తీసుకొని సంపదగా మారి పెడతా ఆ సంపద తీసుకొని సంతోషపడి అక్కడి నుంచి బయలుదేరి నదీ తీరంలో తమ యొక్క ఊరి పొలిమేరకు వచ్చారట. వచ్చి ఒక భట్టు సేవకుడు పిలిచి, సేవకా ఊళ్ళోకి వెళ్తే నా భార్య నా కూతురు ఇద్దరు ఉంటారు, వారికి చెప్పు మేము వచ్చామని, సంపద బాగా ఉంది, సరుకులు బాగా ఉన్నాయి, అవన్నీ తీసుకోవాలంటే నలుగురు ఐదుగురు రావాలి, ఏదో పని చెప్పని చెప్పగా ఆ యొక్క భట్టు వెళ్ళి సేవకుడు వెళ్ళి, అమ్మా మీ షావుకారులు వచ్చారు, నదీ తీరంలోకి వచ్చారు, సెంట పిల్లల పిలవడానికి రమ్మంటున్నారు, ఆ సంపద అంతా తీసుకురమ్మని రమ్మంటున్నారంటే ఆ తల్లి కూతురు ఇద్దరు ఏం చేసినారట, సత్యనారాయణ చేసుకుంటున్నారట. అయ్యగారు మా ఆయన లేడు, నేను వ్రతాన్ని చేసుకోవచ్చునా అని ఒక ఆమె అడిగింది. అమ్మా బేసిక్గా చేసుకోవచ్చును, ఎందుకంటే నీ భర్త యొక్క కండువా నేను వేసుకొని చేసుకో, భర్త లేడు, భర్త ఊరికి వెళ్ళారు, భర్త ఉద్యోగానికి ఏం చేయాలంటే అట్లా చేసుకోవటం అని చెప్పారు. మరి ఒకవేళ మరి ఆ భర్తనే చేయాలనుకుంటే చేయొచ్చు నాయగారు అని అంటే అట్లా కూడా చేయొచ్చు, నీ భార్య యొక్క రవిక గుడ్డ కానీ ఆమె యొక్క చీర కానీ పక్కన పెట్టుకొని చేయొచ్చునయ్యా అని చెప్పారు. ఆ విధంగా కూడా చేయవచ్చు. కథలోనే ఇద్దరు మహిళలు చేసుకున్నారు ఈ యొక్క సత్యనారాయణ వ్రతాన్ని. భర్తలిద్దరూ లేరు, కానీ వ్రతాలు చేసుకోవడం వలన ఆ వ్రత మహిమ చేత వారి కష్టాలు తొలగిపోయినాయి. ఆ మధ్యలోని ఆ బిడ్డ ఏం చేసింది, చిన్నతనం చేత భర్త చాలా కాలంగా పెళ్లి చేసుకుని పోయినాడు, ఎటువంటి సుఖభోగాలు అనుభవించలేడు, వెళ్ళిపోయాడు కనుక చూడాలనే కుతూహలం ఉత్సాహం ఎక్కువైంది కనుక ఆ పిల్ల కథలో మధ్యలోని ఆపివేసి తీర్థప్రసాదం కూడా తీసుకోకుండా మధ్యలో ఆపివేసి మన నది తీరానికి వెళ్ళిన వెళ్ళగానే తన తండ్రి గారు పడవలో నుంచి తన భర్త దిగిపోతూ ఉండగా ఆ పడవ వెనక్కి వెళ్ళిపోయి అందరూ చూస్తుండగానే నీటిలో మునిగిపోయిందట. ఇది ఏమైనా జరుగుతుందా ఎలా అనొచ్చు మీరు, జరుగుతుంది. మన కేదార్నాథ్ బద్రీనాథ్ వెళ్ళినప్పుడు తల్లి తండ్రి ఉన్నారు, పిల్లలంతా కొట్టుకుపోయినారు. మనకు తెలియకుండానే ఉంటాయి. మాట్లాడుతూ మాట్లాడుతూ చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కూర్చొని కూర్చొని చనిపోయిన వాళ్ళు ఉన్నారు. రాత్రి పక్కనే పడుకుంటారు, భర్త తెల్లారి సరిగ్గా ఉండడు, భార్య పడుకుంటే తెల్లారి సరిగ్గా ఉండదు. ఉండదంటే వాళ్ళ సమయం వచ్చింది, వెళ్ళిపోయారు. అట్లాగే మన జీవితంలో ఎవరెవరైతే కోరుకుంటారో తర్వాత వెళ్ళిపోతారు. ఆ విధంగా అమ్మాయికి వెళ్ళిపోయారు. బాగా బాధపడుతూ ఇంత చిన్నతనంలో వైధవ్యం వచ్చిందని చాలా బాధపడుతూ ఇంటి ఉండగా ఆకాశవాణి నుంచి విధంగా వినిపించింది, ఓయి కళావతి, నీ భర్త చనిపోవడానికి కారణం నీవు సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని మధ్యలో ఆపివేశావు, తీర్థప్రసాదమైన తీసుకోకుండా వచ్చావు కనుక నీ భర్త చనిపోయాడు. వెంటనే వెళ్ళి ఆ వ్రతాన్ని పూర్తి కావించుకుని తీర్థప్రసాదం తీసుకుంటా నీ భర్త చనిపోయాడని చెప్పగానే ఆ పిల్ల వెంటనే వెళ్ళి కళావతికి వెళ్ళి సత్యనారాయణ వ్రతాన్ని పూర్తి కావించుకుని తీర్థప్రసాదం తీసుకుని నదీ తీరంలోకి రాగానే తన భర్త నీటిలో పువ్వు వేస్తే ఏ విధంగా ఉంటుంది, తేలియాడి వస్తుంది. ఆ ప్రకారంగానే ఆ యొక్క భర్త యొక్క శవం తేలియాడి రావడం తన భర్త చనిపోయాడని చూసి ఎంతో సంతోషపడి అది మొదలు ఆ వయసును ఏనాడు మరవకుండా భక్తి శ్రద్ధలతో ప్రతి సంవత్సరము తమ ఇంట్లో సత్యనారాయణ వ్రతాన్ని చేసుకుంటూ సకల భోగభాగ్యాలు అందిస్తూ ఇహలోకానికి సుఖపడి ఆఖరణ వైకుంఠపురం చేరినారట. శ్రీ స్కాంద పురాణాంతర్గతే దేవాకాండే రమాశ్రీ సత్యనారాయణ స్వామి చతుర్థోధ్యాయ సమాప్తః. బోల్ శ్రీ సత్యనారాయణ భగవానికి.